861 రూపాయలు కదండి. యాక్చువల్గా ఉండేది 1,94,11,610 రూపాయలు ఉంది. అందులో నుంచి 1,29,39,861 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. రిమైనింగ్ బ్యాలెన్స్ ఏ అకౌంట్లో ఉంది, ఉందా లేదా?
అన్న, ఇది మొత్తము మనకు 2023-24 ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద 1,94,11,610 రూపాయలు మనకి కేటాయించినారు. అందులో అన్టైడ్ అమౌంట్ ఒకటే మనం వర్కులు పెట్టేదానికి ఉంది. గతంలో మనం వర్కులు పెట్టినాము, కానీ అది గౌరవనీయులైన మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు వచ్చేసి ఆ వర్క్స్ క్యాన్సిల్ చేసి అది అన్టైడ్ గ్రాంట్ కింద రిమైనింగ్ అమౌంట్ ఉంది అన్న.
నేను చెప్తున్నా ఉందా?
అది గవర్నమెంటే మనకి కేటాయించినారు.
అంటే మనము ఇంతవరకు వాడుకోవచ్చు, కోటి 30 లక్షల వరకు వాడుకోవచ్చు.
అవును, అదొకటే వాడుకోవచ్చు.
రిమైనింగ్ డబ్బులు దేనికి వాడతారు?
టైడ్ గ్రాంట్ కింద మన యొక్క డెవలప్మెంట్కే ఉపయోగిస్తారు. అమృత్ 2.0 కింద వాటర్ సప్లైకి, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి ఉపయోగిస్తారు.
ఉందా?
మనకే ఉంది, మేమే కేటాయించినాం.
దాంట్లో కేటాయించుకోవచ్చా?
కేటాయించినారు.
మరి ఇప్పుడు అత్యవసరంగా చాలా వార్డులలో పైప్ లైన్లు మిగతావి చాలా ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని కేటాయించాల్సిందిగా కోరుతున్నాను.
అన్నాను. ఒక సబ్మిషన్ అది మన గవర్నమెంటే ఇచ్చేస్తుంది. ఎందుకంటే వాటర్ సప్లై కింద, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద గవర్నమెంట్ ఈ పనులు చేసుకోండి అని చెప్పి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కింద వాళ్ళే ఇస్తారు.
అదే అండి నేను చెప్తున్నది, అదే మీకు అర్థం కావట్లా. ఇప్పుడేమో మీరు డెవలప్మెంట్కు కోటి 30 లక్షలు పెట్టేశారు ఒక వార్డుకి, పర్వాలేదు. నేను అనేది ఏమంటే మిగతా డబ్బులనైనా సద్వినియోగం చేయండి అంటున్నా.
ఓకే అండి,
మీకు కావాల్సిన మెటీరియల్స్ ఏమున్నాయో అవి తెప్పించుకొని కనీసం నీళ్ళ సదుపాయాలు కల్పించాల్సిందిగా కోరుతాను.
thank you.
దీన్ని ఆమోదం తెలుపుతాం. రెండో అంశం కూడా ఆమోదం.
మూడవ అంశము కదిరి పురపాలక సంఘం 0.58 లక్షలు.
ఆమోదం తెలుపుతాం.
నాలుగవ అంశము కదిరి పురపాలక సంఘం తుమ్మల రోడ్డు ఈఎల్ఎస్ఐ వద్ద.
నాలుగో అంశం కూడా ఆమోదం. ఒక్క నిమిషం.
ఇప్పుడు ఏఈ గారు, ఇది ప్రత్యేక సమావేశమా సాధారణ సమావేశం జరిగిందా ఈ నెలలో? ఆ? కాదు కాదు, మంత్ ఎండింగ్లో మనం యాజ్ యూజువల్గా సాధారణ సమావేశం జరుపుతాము. ఇది ప్రత్యేక సమావేశమా సాధారణ సమావేశమా? పోనీ ఈ నెలలో ఏమైనా సాధారణ సమావేశం జరిగిందా? జరగనప్పుడు ప్రత్యేక సమావేశం ఎందుకు పెట్టినారు? అజెండా మీరు ప్రిపేర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే ప్రతిదీ మమ్మల్ని కామెంట్ చేసే పరిస్థితి వస్తుంది. అర్థమవుతుందా? రెండోది, ఇప్పుడు తుమ్మల రోడ్లో వాటర్ ప్లాంట్ మనము స్వాధీనం చేసుకుందామని పెట్టాము. ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది చెప్పండి?
ఎవరి కాడికి ఇచ్చినారు?
ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది అది?
మన హ్యాండ్ ఓవర్లో ఉండేది మళ్ళీ మనం స్వాధీనం చేసుకునేది ఏంది? మనము స్మార్ట్ అనే కంపెనీకి 10 సంవత్సరాలు అగ్రిమెంట్ ఇచ్చినాము. ఆ 10 సంవత్సరాల అగ్రిమెంట్ పీరియడ్ అయిపోయింది, అతను వదిలిపెట్టిపోయినాడు. అనఫిషియల్గా ఎవరో రన్ చేసుకుంటారని క్లోజ్ చేసినారు. మనల్ని మన మంది మనం స్వాధీనం చేసుకోవడం ఏంది, మళ్ళీ అజెండాలో పెట్టడం ఏంది, నాకు అర్థం కాదు. కరెక్టేనా అది? మనం అజెండా ప్రిపేర్ చేసేటప్పుడు ఇవన్నీ చిన్న చిన్నవన్నీ పరిగణలోకి తీసుకోండి. ఎందుకంటే కనుక మనం నవ్వులపాలయ్యే పరిస్థితి రాకూడదు ఎప్పుడు కూడా.
సభకు అందరికీ నమస్కారాలు. గట్టి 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 వినపడలే సార్, వినపడలే, పైకి రాండి.
పాపం ఏదన్నా లేట్
సార్ వదిలేండి. ఒక విషయం సార్, సాధారణ సమావేశం మంత్ ఎండింగ్లో ఎప్పుడా ఉంటుంది మాకు మంత్ ఎండింగ్ కాబట్టి సాధారణ పెట్టుకోవచ్చు. ప్రత్యేక సమావేశం అంటే ఏదైనా అర్జెంట్గా అత్యవసరంగా ఏదైనా ఉంటే పెట్టుకోవాలా. ఎట్లా మనకి మీటింగ్ ఉంటుంది కదా మంత్ ఎండింగ్లో, దాంట్లో ఇవి కూడా కలిపి పెట్టేయచ్చు కదా. మళ్ళీ
ఇంకొక 10 రోజుల్లో మనం సాధారణ సమావేశం కూడా పెడతాము కమిషనర్ చెప్పారు కదా. ఎందుకంటే ఈ ట్రాన్స్ఫర్స్ ఉండడం వల్ల
పెడతారు.
ఈ నెల వెళ్ళిపోయారు.
కౌన్సిల్ సార్ అటెండ్ కావట్లేదు.
సర్లే
లేదు
సర్లేండి, ఓకే ఓకే.
ఇప్పుడు
రేపు ఈ నెల అయిపోయా?
అలాగని ఏఈ గారు
టైం ఏడ ఉంది? 30 ఏదో అయిపోయింది. ఈ నెల 30 అయిపోయా?
అదే దాంట్లో కలిపి డివైడ్ చేసేయండి.
కాదు, అయిపోయి టైం లేదని చెప్పే ఉద్దేశం.
కాదనా అంటే వాళ్ళకి ఇష్టం వచ్చి రాసుకోవచ్చు.
మనం రాపిస్తుంది, మన ఇష్టం వస్తుంది. సాధారణం కింద వేసుకోమని చెప్పి కమిషనర్ గారికి రెఫర్ చేయండి.
సాధారణ మీటింగ్ రాసుకోవచ్చు, స్పెషల్ మీటింగ్ రాసుకోవచ్చు, ఎవరి ఇష్టం ఏమైనా రాసుకోవచ్చు.
కౌన్సిల్ మొత్తం సాధారణం కింద తీర్మానం చేసినాము అని చెప్పి.
సాధారణ కింద రాసుకోవచ్చు.
రాసుకోండి దాంట్లో అజెండా రాసుకొని
కౌన్సిల్ అంతా ఆమోదించింది.
తర్వాత
రాయండి, మీరు సంతకం పెడదాం రాయండి.
ఈ సమావేశాన్ని ప్రత్యేకంగా కాకుండా సాధారణ సమావేశం కిందనే అనుమతిస్తాము అని చెప్పేసి గౌరవ సభ్యులందరూ కూడా ఆమోదం తెలుపుతున్నారు అని చెప్పేసి రాసు.
మీటింగ్ తెలియదు రాసుకోవచ్చు.
తర్వాత ఏఈ గారు, ఇప్పుడు ఈ నాలుగో అంశాన్ని ఏ విధంగా మీరు డీల్ చేస్తారు? మీ పరిధిలోకి వస్తుంది, ఎవరి పరిధిలోకి వస్తుంది?
ఇదైతే స్వాధీనం చేసుకో అంటే మందే కాబట్టి ఇది మన కిందకే వస్తుందండి.
కాదండి, మీ డిపార్ట్మెంట్కి వస్తుంది, రెవెన్యూకి వస్తుంది, ఎవరికి వస్తుంది? మీ ఇంజనీరింగ్ సెక్షన్కి వస్తుందా లేకపోతే రెవెన్యూకి వస్తుందా, ఎవరికి వస్తుంది?
అన్న చిన్న సబ్మిషన్, వాటర్ సప్లై కాబట్టి మాకే వస్తుంది ఇది.
మరి కాదండి, ఎవడంటే వాడు వచ్చేసి వాడి ఇష్టానుసారం వాడి యొక్క గన్ను మాదిరిగా ఆక్యుపై చేసుకుంటే వాడిని ఖాళీ చేసేకి మాకు పెడతారా మీరు కౌన్సిల్లో? మీకు ఆ మాత్రం ఇది లేదా?
మీరు డ్యూటీ చేస్తున్నారు కదా, మరి ఎవడన్నా వచ్చి కబ్జా చేసుకుంటే వాడిని పీకి బయటపడేసేది కాకుండా మళ్ళీ కౌన్సిల్ అనుమతి ఇవ్వాలా? వాడికి ఏం హక్కు ఉంది? దాంట్లో బీగం వేసుకునేదానికి వాడికి ఏం హక్కు ఉంది? మీరేమన్నా ఇచ్చారా? ఆథరైజేషన్ ఏమన్నా ఇచ్చారా మున్సిపాలిటీ నుంచి? మరి లేనప్పుడు వాడు ఎవడు? వాడికి బీగం వేయకుండా మళ్ళీ అజెండాల వరకు అంశం తేవాల్సిన అవసరం ఏంది? వాడికి ఏం లాలూచి పడినారా మన వాళ్ళు? ఎప్పుడులో ఖాళీ చేస్తారు చెప్పండి.
వెంటనే ఖాళీ చేస్తాం.
విత్ ఇన్ 1 వీక్ లోపల వచ్చే సమావేశంలో ఖచ్చితంగా దీని గురించి మాకు బ్రీఫ్ చేయాలి.
ఓకే.